Fact number one.
మన భారతదేశానికి చెందిన మల్లికార్జున అనే ఈ వ్యక్తి కేవలం పదమూడు పాయింట్ ఒకటి ఆరు సెకండ్లలో ఒకటి నుండి యాభై వరకు నెంబర్స్ను టైప్ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించుకున్నాడు.
Fact number two.
కేవలం ఒక ఆస్ట్రిచ్ పెట్టే గుడ్డు ఇరవై నాలుగు కోడిగుడ్లతో సమానం.
Fact number three.
ఈ ప్రపంచం మొత్తంలో వెయ్యి రకాలకు పైగా వేరువేరు అరటి పండ్లు ఉన్నాయి.
Fact number four.
South ఆఫ్రికాలోని ప్రజలు గుడ్లగూబని దురదృష్టంగా భావిస్తారు. అక్కడి ప్రజలను ఎవరైనా గుడ్లగూబ అని పిలిస్తే వారిని అవమానించడంగా భావిస్తారు.
Fact number five.
ఈ ప్రపంచం మొత్తంలో లక్షా యాభై వేలకు పైగా ఈగ జాతులు ఉన్నాయి.
Fact number six.
కేవలం ఒక ఆస్ట్రిచ్ పెట్టిన గుడ్డులో రెండు వేల క్యాలరీస్ ఉంటాయంట.
Fact number seven.
ఒక స్టడీ ప్రకారం రోజుకు రెండు గ్లాసుల వైన్ తాగే మహిళలు శృంగారంలో ఎంతో చురుగ్గా ఉంటారంట.
సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.